గిత్త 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 మరి గిత్త గిత్త అనుకునేరు.
గత సీను ఎక్కడిరా రమేష్ అన్న? పులిగిళ్ళకి ఆనాడు పోయే కథ అప్పుడు వర్షం కొట్టింది పోలే, ఇప్పుడు ఫోన్ చేస్తాను రారాని వాడి ఇంటి వరకు బాత్రూంలో కూర్చుండి పిల్లలు విడిచిన లంగాలు విడుతాండే వాడు.
అవును,
అవని వాంచిన దానికి లేస్తలేవు, ఇంకా చీరలు మొత్తలు పెడతాను అంటలేవు.
యాడికెళ్ళి ఇంటికి వచ్చే వరకు తొక్కురుతాడు, నా పిల్లలు తీసి చూస్తాడు.
ఏం చేయాలి? అవతారు పానం మంచిగా లేదు. నాలుగు రోజులు మంచిగా సచ్చగానే మంచిగా చూసుకోరా.
ఓ బోగర్రాజ కొడుక, నువ్వు తొక్కునూరినాక నేను లంగాలు మించేస్తారా ఇప్పుడు ఈడ?
మొన్న ఇంటికి పోయినాక అదే పని కదా. ఉషో ఉషో.
ఓ తెల్లారితే నెల అవుతుంది రెండవ వచ్చి.
ఓకే,
అయ్యా తీర్చ గురువు మోచ గురువు పిల్లలు పెద్ద గురువు అంటారు.
అవును కదా.
మగవాళ్ళు ఎంత కష్టం చేసిన ఆడవాళ్ళ దగ్గర అంటారు. నా భార్య మహాలక్ష్మి సార్చి వాడైతే రాజు వెంట పెట్టుకోని పిల్లగాడు చావతరాజు కూడా పట్టుకొని రాజు మహేంద్రగిరి మహారాజు భవనాల తొమరు పట్టిండు. రాజు మహేంద్రగిరి రాజే రఘురమయ్య దేవి అరవై రెండు సందులు ముప్పై రెండు మూడు గురువులు దాడుకుంటా భార్య బిడ్డ వారికి అత్తడు. నా భార్య మహాలక్ష్మి ఇంట్లో ఉన్నా
ఇందో
ఎవరికైనా
పత్తెర గిట్ల పోతలే అయ్యా, వరిగాల పత్తెర తోటగాల గిట్ల పోతలేదు అయ్యా.
ఇంతటోరు నా పిల్లలు కూలి తోతారా వారే వారం
మన భార్య వారు మన గుద్దవలసిన వారు
అయ్యా దాని గట్ల నలుగురు కూర్చున్న కాడ వానికేంటి సౌండ్ అని అనుకోరా గట్ల.
సౌండ్ పడ్డారు అయ్యా.
శ్రీమంతుల సవగాతి పోయినట్లు అంటారా?
అవును.
ఇక నా నా పుణ్యాన్ని వెళ్తా
ఇది సున్నం కాదు, పెన్ను.
పిల్ల పిల్ల
బామ్మ మహాలక్ష్మిదే.
అమ్మా!
ఏంది
ఓ నీ తాడు తెంప నీ నావు నరకవా ఉండ కొడుక.
ఏందే
ఏంది ఏంది ఏమాదికి వచ్చింది, ఏమాగడ ఎత్తుకపోయింది? ఎవరన్నా చూసిండ్రా? ఎవరన్నా చూసిండ్రా? నువ్వు ఈ జంగల్లో వాడపోయి రాని ఓ ఇచ్చేది పోతుంది, మానం పోతుంది.
నువ్వు పెళ్ళానివేనా నేను మొగలేనా?
ఏంది ఒంటి గంటకు భోజనానికి వచ్చేటోని పదకొండు గంటలకు ఎగబోసుకొని ఉరికొచ్చినావు.
పరాయిలా?
ఏమాదికి వచ్చింది అయ్యా? ఉంటావా, తింటావా, పంటవా, పోతావా?
తింటా ఉంటా పంటా పోతా.
అయ్యా నువ్వు వచ్చిన పని ఏంది డార్లింగ్?
ఎవరు ఇదేం డార్లింగ్, ఇదేం కాలెత్తులే.
ఓ మనం సినిమాకి ఇట్లా పోదాం అనండి.
నిన్ను తీసుకొని సీనో పోతే సీనో నడిచిపడి మనల్ని చూడవాలి.
నీ ఎంకమ్మ గంత జడ విడిచిపెట్టి మనల్ని విడిగి చూస్తారా అయ్యా?
రమేష్ అన్న మొగరికి మీసాలే ఉన్నాయి, పిల్లలు మీసాలే ఉన్నాయి.
అవ్వని వాంఛన రమేశయ్య, అది సెంచరీకి వచ్చినట్టే అనుకో. ఆట ఏ టాకీస్ లేసినా వంద రోజులు పక్క నడుతుంది పో.
బాబా, నువ్వు ఏ కార్తలో పుట్టావే?
ఓ ఏమోరా నా రాత పాడవరా, నా రాతే చక్కగా లేదు. నేను రోన్లో వచ్చిందట రోమాలు వస్తాను, పోతలేవురా. బిలేడు వేసినా పోతలేవు, మళ్ళీ వస్తాను.
అంతేనా? మరి నేనే గట్ల పుట్టిండు.
ఆయన మంచి ఆయిటి పొలపర మీద మంచి బలమైన చిత్తకారితలో పుట్టిండు.
చిత్త చిత్తకారినాడు పండుగే పండుగ మీకు ఇక.
మిమ్మల్ని ఎందుకు కాదా అనాల బిడ్డ, మీరేం దూర పోలా, మిమ్మల్ని ఎర్థం చేస్తామురా. నాలుగు వేలు ఖర్చు అయినా మంచిదే, డీజే పెడతాము, ఆ పంత పట్టుకొని ఆయన మీతోనే స్టార్ట్ చేస్తాం.
మీరే పట్టుకురా అయ్యా.
ఆగో మీరు ఏమద్దా, మేము డీజే పెట్టినందుకే మీతో స్టార్ట్ చేస్తాడు పండుగ.
అంతే ఓకే.
బాబా మహాలక్ష్మి యాళ్ళగాని యాళ్ళ మిట్ట మధ్యాహ్నం కచ్చిన మంది పెట్టుకొని ఎందుకో రాలే.
ఓ ఎందుకు వచ్చినావు?
సతికి పతి, పతికి సతి ఆధారమే దారం, దారమే ఆధారం. ఎటువంటి ఏకమైతే ఎకరానికి గట్లు ఎక్కువ పొలం కట్టి నిల్లు చేరును అని వడ్లతోటి గడ్డి, గడ్డితోటి వడ్ల కడుపుల బాధ నీకు తప్ప ఎవరికి చెప్పుకుంటానమ్మా. మూలముల రాజ్యం వెళ్తుంటే వాడు పారి వాడుతుంటే చూసి శత్రుడు మిత్రుడు నా మీదకి లొల్లికి రాలేదు. నేను రాజ్యం ఏలుతా అంటే కళింగ నగరమైన కళింగ రాజు తన కొడుకు శామంతరాజు పెళ్లి చేస్తానని మన బిడ్డ ఉన్నదని తెలితే జాడబట్టుకొని వచ్చిండు బామ.
బామే
అయ్యో బిడ్డకైనా మనము బామ పెళ్లి అయ్యా,
మనమో బామా పెళ్లి కావాలే,
నా బిడ్డకైనా మనము బామ
మనమో బామా పెళ్లి కావాలే.
మనము కొడుకులకు నోచుకోలే మరి మరి బిడ్డలు లేరు. ఏకైక లోక దువ్వరిది ఒకరు ఒక బిడ్డ ఈడరికి మన బిడ్డ ఇంటిలోనే ఉన్నదమ్మా. మన బిడ్డ పెళ్లి చేసి కాళ్ళు కడిగి కన్యను దానం చేస్తే మన బిడ్డ పోంగ రాంగ చూసి సంబరపడాలి. మరి మరి కొడుకులు లేరు, బిడ్డలు లేరు కాబట్టి ఒక బిడ్డ ఈడచ్చిన బిడ్డ ఇంటిలోనే ఉండరాదు. బిడ్డ పెళ్లి చేసినాక మనం ఏడ ఉన్నావా?
ఏడవన్నా భాయే
ఏడ వన్నా ఏమంటారు?
ఆశిని అవ్వల కడుపులు కాల వారు లంజ కొడుక గింజి రూములు ఇడిచిపెట్టి దోమల మమ్మల్ని ఏడబండు అంటారు.
భవనం మీదే.
మా సక్కదనం మా సక్కదనమైన రూములు ఉన్నాయి లంజ కొడుక.
గిది గిది భవనం, గిది భవనం.
ఏంది ఆ రూములకేంది? ఏ డెకోల మంచం వేసినా పడుతుంది అందులో.
ఇవి వద్దా? ఇవి వద్దా? ఇవే కావాలా?
వా ఉండ కొడుక, అందులో గాలి మంచిగా తలుగుతుంది, ఉడకపోతుంది.
ఏయ్ బిడ్డ ప్రభావతికి పెళ్లి ఆడ చేద్దామా?
అయ్యా మరి వాళ్ళ కానీ వాళ్ళు వచ్చి బిడ్డ పెళ్ళి అని అనవర్తి పాడుపడి నేను పొల్ల నేను అనాలి కానీ మరి పోయేవని నన్ను లవ్ చేస్తాందో తెలుసుకో.
ఎవరైనా బిడ్డను కట్టా అనుకుంటున్నావా?
ఓ ముండ కొడుక మొదలే అడిగి తెలుసుకోవాలి.
అయ్యా మీ ముచ్చట బాగా అవుతుంది బాబు.
అన్ని ఓ యాభై ఓ నాలుగు ఐదు లక్షల వర పూజ పోసినాక లేచిపోతే నీ పనులు నా పనులు ఇచ్చినట్టు అవుతుంది. మొదలే తెలుసుకుంటే ముండ కొడుక నచ్చినోనికే ఇచ్చి పెళ్లి చేస్తే పీడే పోతుంది.
బిడ్డ గట్ల మాట ఓడబడితే నీ వాళ్ళు సాపు చేస్తా.
నా వాళ్ళు సాపు చేయ నా చేతులు ఉంటానా అదిరా, నీ చేతులు ఏమైనా బట్టే నీ మాట ఏమైనా బట్టే నా మాట ఏనాడు అన్ని ఇంత అదిరా నా బిడ్డ నా మాట ఏమోనయ్యా అయ్యకేరక బిడ్డకేరక.
ఏ ఇప్పుడు వారి వారి అంటే నేను నీ పాలేరునా, నీ అవ్వగారు పాలేరునా?
ఏంది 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 అయ్యో కొడతావానయ్యా?
నీ అమ్మని, నీ అవ్వని, నీ చిన్నవని, పెద్దవని
నేను వంగినంగా కొట్టు. ఇగో ఇప్పుడు కొట్టు, కొట్టు కొట్టు.
కొట్టు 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 కొట్టురా కొట్టు. నేను వచ్చిన మాదుగులు ఉత్సా పెళ్ళాన్ని కొడితే పెయిది రోలు అనగైరా మొగ పుట్టుక పుడితే మక్కి శిబిరి వచ్చి పాత గోడల పొడి సున్నం వేసినట్టు నా తుట్టుకరావు నా పొట్టుకరావు. నీ కొట్టుడు మునిగిపోతే నీ కొట్టుడు కాలిపోతే ఈ తారంగా కొడితే ఏనా సమితి పడుతుందిరా, ఏనా మోనాలు పడుతుందిరా. పొద్దున్న రాకట్ల పోయిన లంచం ఉండను కాదురా, నీకే పాటి న్యాయం అవుతుందిరా. పొద్దుగా లేచి మళ్ళీ నీ ముఖం ఎత్తదుర్రా, మళ్ళీ నీ ముందట ఎట్లా పెట్టరా?
ఏంటిదే
తలల అన్నం వేసి నీ ముందట ఎట్లా పెట్టా, నా ముఖం చూసుకుంటే ఎట్లా తింటావు రా? తెల్లాటలకు నా ఇంటికెళ్ళి ఒక గొర్రె పీనికి వెళ్తాదిరా ఓ రామేశయ్యా. మనిషి మీదకి వెళ్తే ఊరికేనే అయితే ఏం చేస్తామేమో, మనిషి మీదకి అయితే ఊరికేనే అయితే అది లంజ కొడుక లక్ష రూపాయల ఖర్చు వస్తుంది, పది రోజులు చల్లిళ్ళల్లా మునగాలి. గొర్రె పీనికి అయితే లాసేంద్ర సగం ఫ్రై చేసుకోవచ్చు, ఓడవపోతే నాలుగు దంజాల మీద మంచిగా ఆర్చి చేసుకోవచ్చు.
అందరూ అట్టుగా అని నవ్వుతారు కానీ భర్తను వాడు వీడంటే వాడే తెగినాడు దాని ఒక్కనాళ్ళు అంటారు.
అయ్యా ఈ తారంగా కొడతారా పెళ్ళాన్ని ఎవడన్నా పిల్లలు పరిగెత్తట్ల లంజ కొడుక.
ఏ
ఇగో అట్లా కాదు కానీ మరి బిడ్డ బడికి పోయింది, బడికి పోయి వచ్చిన బిడ్డను బిడ్డని ఈసారిచ్చి ఆ రాజుకు మాటిద్దాం బిడ్డ రాని.
బిడ్డరాని అని తల్లిదండ్రులు బడికి పోయిన బిడ్డ ప్రభావతితో చదువుతాను రాట.
మల్లలకు వేన బిడ్డ నా బిడ్డ ప్రభావతి అల్లల్ల వేన బిడ్డ ప్రభావతి కనుక అయ్యో మా తల్లి మారికెళ్ళిపోయి అన్నందిని మళ్ళా బల్ల వేడి కత్తరని ఆ బిడ్డ ప్రభావతి చూడు. ఆ బంగుళాల వేడికి కాదే నావా ఆ బిడ్డ ప్రభావతి చూడు. అరే అల్లల్లా
నన్ను ముట్టుకున్నట్టయితే నేను వచ్చే పురిగిల్లో వచ్చే వాళ్ళు ఉత్సపోతానంట. నేను
చెప్తాం కొట్టున్నా పెట్టదు కట్టే నీ ఒజ్జోళ్ళు.
మధ్యలో పెట్టి
వాళ్ళు రాజే తిరగల్లా అత్తరే.
కోయిలా.
దొరసాని ఉంగరాలు సమ్మక్క గజ్జలు.
బాగా కొబ్బరికాయ కొట్టుకున్నా గజ్జలకు.
ఈ గజ్జలు మునిగిపో, నీ గజ్జల కింద వచ్చేది బ్యాంచలు ఆజ్ఞల గజ్జలు బ్యాంచలు పులిగి పులిగిల సమ్మక్క గజ్జల కాంగే కొడతావు.
అన్నే
నీ గజ్జల కొబ్బరికాయ కొట్టాలంటే పచ్చి తెస్తాను బ్యాంచ దక్కుల బుచ్చన్నే కొట్టాలి నీ గజ్జలకు.
అబ్బా నైన్ బాగా తీరిందిరా.
దండం పెడితేనే బుచ్చన్న రెండైదు ఒక్క చేరదు. నువ్వు ఎందుకు చూస్తానంటే దుకాణంలో కురికే ఉరికి రెండు ఊరు పుల్లలు కొబ్బరికాయ తెచ్చుకోపో.
గడ్డి అట్లనే
చిన్న పోరికి జడలో ఊరు పుల్లలు చెప్పు మూడేరా కదా బ్యాంచ నువ్వు ఇంట్లోకి మేము ఆటోలకు జా.
పని అయిపోయింది. మామూలు నైన్టీ పట్టుకెళ్ళా మరి. ఇక ఆడికెళ్ళి బాల రాజమే దారి కోయిలా
మల్ల మైగాడెవడే మా చక్కదనం నిల్చున్నాడు గోడకు సూరు కింద నీ అవ్వ బొల్జ రమేషు.
రమేష్. అరే బంగుళాల బేటికి జమేదారి కోయిలా
అయ్యో సాప పాలైపోయావే ముత్యాలవా, ఏం చేసినావా సాప తెమ్మచ్చా అక్కర రాకుండా చేసి
మరి ఆ బిడ్డ ప్రభావతి కనుక దబా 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 ధన అటువంటి బంగుళాల వేడికి రా. అయ్యో బంగుళాల వేడికి ఎరవచ్చ వరకు తల్లి చూడు మేడలేనావా.
ఆ బిడ్డ వచ్చే రాకడ కనుకనేమి ఆ తల్లిదండ్రులు రాజులు ఎదురు చూస్తాను పెళ్లి చేద్దామని ఆరాటంతో. సరవిర సరవిర కనుకనేమి ఆ బిడ్డ కనుకనేమి అబ్బబ్బా ఏనాడు కనుక మరి తల్లి ఏడు మేడల ముందుకు ఏనాడు ఏరవచ్చను. బిడ్డ ఏం జవాబు అంత ముఖమంతా చిన్న చేసుకొని వస్తాను, ఏం జవాబు జవా?
మమ్మీ నేను ఈ కాంచి బల్లె పోను,
ఓ ఏందే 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 ఏంది అవ్వ నేను నమ్మను.
నాకు ఆ బుక్కులు వద్దు, ఈ కాపీలు వద్దు,
ఏందే బాబా ఏందే నీ వాంఛనే నీ కాలు మొత్తనే ఏందే ఇట్లా జంగల్లో వాడ పొంచి వచ్చినా ఏమో నన్నాడా సదానందాన్ని ఇట్లా ఏమో నన్నాడ బర్ర సాటుకుంది.
ఈ పెన్ను వద్దు. నేను ఇక ఈ కాంచి బల్లెకు పోను, ఏం పోను.
ఏంది ఏంది నిన్ను ఎవరేమన్నారే నీ వాంఛనే బాబా ఇజ్జత్ పోతుందే మానం పోతుందే మాదిగిండ్లల్లా. ఎవడేమన్నా అన్నాడే
అవ్వో
ఎవడన్నా I love చెప్పిండా?
అవ్వో బల్లె సార్ అన్నాడు కదా,
ఓ డార్లింగ్ అన్నాడా?
తాకినవు.
మరి ఏమన్నాడు అయ్యో?
బల్లె సార్ అన్నాడు కదా, బుజ్జి బుజ్జి
బాబా ఏందే ఏందే నీ వాంఛనే రమ్మని అన్నాడే. ఏ పాఠం గిట్లా చెప్తారు రమ్మన్నాడా? ఏంది ఏమన్నాడు?
బుజ్జి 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 మీ అవ్వ కడతలేదని అన్నాడు.
ఓ వాని వాని అయ్యకు నా దొంగ వచ్చిన మాదుగులు ఉత్తా నేను భార్యను అనుకున్నా నా కొట్టును అనుకున్నాడు. మీ అవ్వ కడతలేదంటే ఏం మదం అన్నట్టే వానికి. నా ఎత్తు బిడ్డ ఉండగానే మా అవ్వ ఎట్లా కడుతుందా నువ్వు అనవానే?
మళ్ళా ఆయన ఊకోలే, మీ అవ్వ కట్టకున్నా నువ్వన్నా కడతలేవా?
మళ్ళీ ఏమన్నాడు? ఓ ఇజ్జతి పోతుంది, మానం పోతుంది. రేపు పొద్దున్న దాకా చేనుల పొంచి అవ్వ కట్టుడు బిడ్డ కట్టుడు అంటే ఏం చే ఏం చేయి ముచ్చట వాని తాడు పోయ్యా లంచ కొడుకు.
గట్ల కాదే, మీరు బయట ఫీజు కడతలేరట.
ఫీజా ఈ దీనికేనా బిడ్డ నువ్వు అంతగా ఆరాటం చేసిందో?
నిమ్ము
ఏం అయ్యా లంగా
ఏ లంజ పోసుడే, బిడ్డకు అడగక ఎన్ని డబ్బులైనా అయ్యాను తన కుడిన తాళ చేయి ఇచ్చిందా?
ఆగు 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 ఆగు. ఇచ్చినావు ఇచ్చినవురా ఇచ్చినావు ఇచ్చినావు.
బిడ్డ ఇచ్చినవురా ఇచ్చినవురా.
ముండ కొడుక మొగన్ని వారంటే ఐదేళ్ళు ఆవు చెప్పుకోరా గుంజిగా ఈ పుత్తెల బలంగా కాపాడుకుంటాను.
ఏ అయితే ఇప్పుడు నీ సాల్వీలో చెప్తారా?
ఇక వాళ్ళ నా సార్లు వాళ్ళు పట్టుకుంటే ఆధార్ కార్డే పట్టుకోవాలి.
ఏ నువ్వు ఇంట్లో
ఓ అయ్యో ఏందవ్వ నువ్వు నా పొత్తు లేదు ఆరా బిడ్డ నేను కన్నా కాదురా.
ఏం కన్నావు? నువ్వేం అడుగుతానో నీకు ఏం అడుగుతాంది?
అయ్యా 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 నేనేమన్నా అన్నాను రా?
ఆడిదాని లక్షణం ఉన్నదా? లంజ పోతుడు. ఏ కచ్చ కచ్చ పెట్టి కొడతా నోట్లే.
ఎండ్ల పెడతావురా కట్టే
అయ్యా ముక్కులు పెట్టు టైట్గా ఉంటుంది దాన్ని.
వాడి మగం చూడు లంచ కొడుకు ఇదేం పోయి తలకాయ మేక తలకాయ ముక్కుల కట్టె నూక.
ఏ యాపియా బిడ్డ, ఏమిటి ఏమిటి బిడ్డ ప్రభావతి, మీ తల్లి నేను ఏమో ఈసారి పోతలేము. మతిలున్న మాటనైనా మతిలున్న మాట మాట నీకు చెప్పదా? అరే ఓ బిడ్డ ప్రభావతి, నీకంటే ఎక్కువ నాకు ఎవరున్నా? అయ్యో ఓ బిడ్డ ప్రభావతి, ఏమిటి బిడ్డ ప్రభావతి, మీ తల్లి నేను ఈసారి పోయేటి ఏమిటో కాదు. ఈడరికి ఇంటిలో ఉన్న కడదిరి కడప లోపల బెండకాయ ముదిరిన శాఖానికి ఎక్కిన రాదు. ఆడివారి మనసు మల్లె పుష్పం మీద అయితే ఎదిగిన పిల్ల ఇంటి మీద ఉంటే మొగళ్ళ మనసు. అయ్యో నీకు పెళ్ళి అరే ఓ బిడ్డ ప్రభావతి, ఓ బిడ్డ ప్రభావతి, మరి మరి కొడుకులు లేరు, మరి మరి బిడ్డలు లేరు, నీకు అన్నదమ్ములు లేరు, మాకు మరి కొడుకులు లేరు బిడ్డ.
ఆయా బుద్ధి
ఆడి పిల్లలకు పెళ్లి కాకముందు ఏదైనా నిందెత్తి చచ్చిదాకా పోదు మచ్చ అల్లరు. అగో ఈడరిగిన బిడ్డ ఇంటిలోనే ఉంటే ఏ తల్లిదండ్రికైనా నెత్తి మీద కుప్పడి పోసినంత బరువు అన్నారు. మహేంద్రగిరి అటువంటి కళింగ నగరమైన కళింగ రాజు తన భార్య కనకవతి వాళ్ళ కన్నా కొడుకు చామంతరాజు పెళ్లి చేస్తారని నిశ్చయించుకొని తిరగంగా నువ్వు పిల్ల ప్రభావతి ఉన్నవని తెలితే వచ్చిండు. ఓ బిడ్డ ప్రభావతి, పోటులున్న చామంతరాజు నీకు ఇష్టమైతే అయ్యో పెళ్లి కూడా చేసా. అయ్యో
కన్నదాన్ని చూడవమ్మా బిడ్డ, ఆడవిల్ల పుట్టినాడే అక్కడిదే అక్కడిదే అన్నారు కానీ ఇక్కడిదని ఏ ఒక్కరు అనలేదు. ఎంత ఆత్మ కళ్ళ బిడ్డ అయినా ఒకరింటి కాడ ఊడ్చలగా తప్పదు, ఒకరు అంశమ్మయ్యగా తప్పదు బిడ్డ. ఆడపిల్లల ఉన్న తల్లిదండ్రి అంగట్ల పదురీతు అమ్ముకోవాలి. ఆడపిల్లల కన్న తల్లిదండ్రికి నెత్తి మీద కుంపటి మోసినంత బరువు అన్నారు. బిడ్డ ఇవాళ పోటో చేతికి ఇస్తానా కళింగ నగరం రాదు, కళింగ రాదు, కళింగ రాదు భార్య కనకవతి, కనకవతి కన్న కొడుకు శాబంత రాదాట. బిడ్డ ఈ పోటో నచ్చినట్టయితే పెళ్లి కుదిరిస్తానని ఏనాడు అవ్వ పోటో చేతికి ఇచ్చిండేనా అవ్వ. ఆ బిడ్డ ప్రభావతి పోటువా వట్టంగా ఎడవన బల్లి వలుకుతుంది, కుడిక నోదులుతుంది నవ్వా. దొడ్డ ఉన్న దూర కూడా అచ్చి తుమ్ము తందిరా అయ్యో. అల్లు మిక్కిలైతుందని ఆ బిడ్డ అనుమానం పర్లేదు, బల్లి పిసాదేంది తుమ్ములు ఎక్కేందో అనుకున్నది. ఫోటో పట్టంగానే కిటకిట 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 బల్లి వలికిందేనా అవ్వ. బిడ్డ ఫోటోను చూస్తానే ప్రభావతి. ఫోటోను చూడవద్దు, పిలవాని చూడవద్దు, రూపురేఖలకు చెప్పరని లేక సూర్య వేడి కడలు చంద్ర వేడి కడలు మండేటి మంట మేలియ బంగారమ గంట జ్యోతి ఆరుతర పురుగు దారిపెడ్డ ముత్యము ధరణిల్ల వెలుగు చంద్రలాంటి పేరు రింగుల ఎంటికలు పిలగాని అందసందానికి చెప్పరని లేదు. కోరమీసాలోడు కొంట చూపులవాడు. పిలగాని పోటువ చూసి నాన్న ఈ పోటులున్న పిలగాని నేను నచ్చిన అన్నవమ్మ.
బిడ్డ ప్రభావతి పోటులో సామంతరాజు నాకు ఇష్టమే బాబు అన్నప్పుడు కళింగరాజు అన్నాడు, ఏమిటి నేను నాలుగు రాజ్యాల్లో కూడా దేశాలు తిరిగితే ఎక్కి నీ బిడ్డ లాంటి బిడ్డ నా కంటికి కనిపించలేదు. నీ బిడ్డ ప్రభావతికి నా కొడుకు సామంతరాజు వంక పెట్టాడు, ముహూర్తం చూయించు అన్నాడు.
అన్నాడే.
ముహూర్తం చూపించు అన్నప్పుడు ఆ వేదము తెలిసిన వేదమూర్తి బ్రాహ్మణులు ఐదుగురిని ఇంటికి పిలిపించుకున్నాడు మహేంద్రగిరి మహారాజు. చదువు శాస్త్రం రాకున్న బ్రాహ్మణ కులం అంటే బహు గొప్ప కులం అని కాళ్ళు కడుక్కొని ఇల్లు నింపుకొని పురుషుండ కురిసి లేచి ఒరుగుడానికి ఒరుగు మెత్తలేసి నిశాపులు వరిసి మంగళారతి ముట్టించి, నా బిడ్డ ప్రభావతి ఆయన కొడుకు శామంత రాదు, వీళ్ళకు వరుగులు కలితే లగ్గమే ప్రతదో చూడు అన్నాడు.
లగము వల్లప్పుడు కనుకనేమి ఏనాడు వేదాలు తెలిసిన వేద బ్రాహ్మణులు కాని దేవుడా అడిబట్ట కులము ఎత్తాకుల గోత్రము దేవతల నాలుక మచ్చ కులము కనుకనేమి అగో బ్రాహ్మణులు ఏదంటే గది పచ్చి కూరకు రౌతేటే ఇప్పుడు పోయినట్టు పాపము తలుగును ఉన్నది. ఒక బ్రాహ్మణి వాళ్ళు కనుకనేమి ఐదుగురు బ్రాహ్మణులు ఏరవచ్చి కనుకనేమి పాలనేదుల్ల పంచంగాల కట్టలు కడిగిళ్ళు పండుగిరే ఎరుపు పంచంగాలు ఏనాడు ఇప్పెను. చిటిక నేల కమ్మలు సిక్కువర చూసినారు, పెద్ద నేల కమ్మలు పేరు వర చూసిన, నడి నేల కమ్మలు నక్కువర చూసిన, ఆ పిల్లల పేరు మీద జన్మనామాలు చూసిన బ్రాహ్మణులు ఆనాటి మంచి ముహూర్తం లోపల ఏ మాట చెప్పారు? నాయనా ఓ కళింగ రాజా రాజా ఓ మహేంద్రగిరి మహారాజా, పిల్లగాంది కనుకనేమి గోగు వరకు పిల్లది కనుకనేమి మేక వరకు మేకల్లో గోగులు తిరగవచ్చు, గోగుల్లో మేకలు తిరగవచ్చు, ఇల్లేమి దోషం లేదన్నారయ్యా. పిల్లది కనుకనేమి బంగారు పాదం పిల్లగాంది రాగి పాదం కనుకనేమి అగో తులం బంగారంలో ఈ సొమ్ము రాగి కలవంది సొమ్ము అతకబడదు అన్నారు. ఆగో దేవతలకు రాక్షసులకే వైరం ఉన్నారు. పిలగాంది దేవ జ్ఞానము పిల్లది రాక్షస జ్ఞానము మా చక్కదనమైన వరుగులు కలిసను అని అన్నప్పుడు అయ్యా బ్రాహ్మణులారా మరి ఈ పిల్లలకు లగ్గం కోటి ఏనాడు ఉన్నదో చూడని బ్రాహ్మణులు ఏనాడు చెప్పారు. ఆగో శుక్రవారం నాడు సూర్యపెల్లి కొడుకు శనివారం నాడు.